ప్రైజ్ లార్డ్. ఈరోజు రెండవ కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని ధ్యానం చేసుకుందామండి. చదువుకుందాం. దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను. చూద్దామండి. క్రీస్తు యొక్క రాజ్య సువార్త ప్రకటింపబడాలండి. ఈ లోకములో అది చాలా ప్రాముఖ్యమైనదిగా మనం ఎంచాలి. ఎందుకనగా దేవుడు ప్రేమస్వరూపి కాబట్టి మన దోషాలను, పాపాలను, శాపాలను ఆయన మీద వేసుకుని మన కొరకు సిలువ యాగము చేసిన దేవుణ్ణి తెలుసుకొననివ్వకుండా ఈ లోక సంబంధమైన దేవత ఈ గురుడితనము కలుగు చేస్తుంది అని మనం తెలుసుకొని ఈ గురుడితనము నుండి మానవులను బయటకు రప్పించాలని ఆ ప్రేమమైన కోరిక కాబట్టి మనము జాగరూకులమై ఆయన యొక్క సువార్తను, అనగా మంచి వార్తను, ఇదే అనుకూల సమయము, ఇదిగో రక్షణ దినము అని చాటి చెప్పే వారంగా మనం ఉండాలండి. దేవుడు ఏమని అంటున్నాడు అంటే, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. చూడండి ఎంత చక్కని మాట కొరింథీ పత్రికలో వ్రాయబడి ఉన్నదో. ఇంకా ఏమంటున్నాడో చూద్దాము. కావున మీరు వారి మధ్య నుండి బయలుదేరి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడని ప్రభువు చెప్తున్నాడండి. అపవిత్రతలో ఉన్న మానవులను, పాపాలతో శాపాలతో ఉంటున్న జనాంగాన్ని హక్కును చేర్చుకోవటానికి ఆయనకి ఎంత ఆతృత పడుతున్నారో చూద్దామండి. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్తున్నాడు. ఇంత చక్కని వాగ్దానములతో కూడిన మాటను మనకు ఇచ్చే ధైర్యపరుస్తుంటే ఈ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ యుగ సంబంధమైన దేవత మనుషుల్ని విననివ్వట్లేదండి. కన్నులకు అంధకారం కలుగు చేస్తుంది, మనోనేత్రము తెరిచి చూడనివ్వకుండా చేస్తుంది, చెవులను మూసివేసి హృదయంలో దేవుని గుర్చిన మాటను వినబడనివ్వకుండా చేస్తుంది కదండి. అందుకే దేవాది దేవుడు ఏమని అంటున్నారు, అపవాదికి చోటు ఇవ్వకుడి అంటున్న మాటను మనం వినట్లేదండి. చోటు హృదయంలో ఇచ్చేస్తున్నాడు మానవుడు. అందుకే ఆయన గూర్చిన వార్త, ఆయన గూర్చిన మాట, ఆయన గూర్చిన కేక వినబడనివ్వట్లేదండి మానవుడికి. శారీరకంగా నష్టపోతున్నాడు, ఆత్మీయంగా నష్టపోతున్నాడు మానవుడు. చివరకు ఆత్మ నశించిపోతుంది, నిత్య జీవమును పోగొట్టుకునేవారుగా ఉంటున్నారు మానవులు. మరి మానవులమైన మనము ఆ నిత్య రాజ్యానికి వారసులము అవ్వాలి అంటే ఇక్కడ ఆయన రాజ్య సువార్త, ఆయన శిలువ సువార్త, దేవుని గూర్చిన జ్ఞానము, దేవుని గూర్చిన మర్మము మనము తెలుసుకుని తెలియని వారికి, గురుడితనములో ఉన్న వారికి, నిర్లక్ష్యంగా ఉన్న వారికి ఈ వార్తను చెప్పేవారంగా ఉండమని బైబిల్ చెప్తుందండి. ఆయన దగ్గరకు వస్తే జ్ఞానం దొరుకుతుందని, సమృద్ధి దొరుకుతుందని గుర్తించి ఆయన సన్నిధిలో ఉన్న ప్రభావాన్ని, జీవమును, బలమును, పవిత్రతను, పరిశుద్ధతను, సంపూర్ణ శక్తిని, పునరుత్థానపు శక్తిని, శాశ్వత రాజ్యాన్ని పొందుకునే వారంగా ఉంటామని గుర్తిద్దామండి.
ఇలాగూ ఆయన మహిమను, ఆయన స్వరూపాన్ని వెల్లడిపరిచే వారంగా, ఆయన సువార్త ప్రకాశము ఇతరులకు తెలియజేసే వారంగా, అవిశ్వాసులైన వారిని విశ్వాసులుగా మార్చేవారంగా పట్టుదలతో ప్రార్థనలతో ముందుకు కొనసాగుదామండి. ఈ రీతిగా ప్రార్థించుకుని నరకాగ్నిని తప్పించుకుని నిత్య జీవంలోకి అడుగు పెడదామండి. ఆమేన్. మీ అందరికీ వందనాలు.